అందరికీ నా ఉద్యమ అభినందనలు. అయితే ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఒక జీవోను, దురదృష్టకరమైన జీవోను ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. దీని మీదట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుంచి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమల్లోకి వచ్చినట్టు ఆర్డినెన్స్ ద్వారా జీవోను తీసుకురావడం జరిగింది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒకటే గమనించాలా, సోదరులు కొంతమంది ఇప్పుడు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ నెపం ముందుకు ముందు వర్గీకరణకు ముందు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఏపీపీఎస్సి కానీ, కానిస్టేబుల్ పోస్టులు కానీ, వగైరా ఏవైనా పోస్టులు కానీ, ఈ పోస్టులు కూడా మాకు వర్గీకరణ వర్తింపజేయాలా అని మాట్లాడతారు. ఏదైనా ఒక అబద్ధం ఆడేటప్పుడు మాట మాట్లాడినటువంటి అబద్ధాన్ని దానికి కొంచెం అతుక్కునేటట్టుగా ఉండాలి. వాస్తవంగా సోదరులారా, మీకు అందరికీ తెలియజేస్తున్నాను, నేను ఒక దళిత నాయకుడిని, పార్టీలతో మాకు సంబంధం లేదు. ఏ పార్టీ ఏ అధికా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ అధికారంలో ఉన్నటువంటి వారి మీదట మా రాజ్యాంగ హక్కుల కోసం పోరాటాలు చేస్తూ ఉంటాం. అంతేగాని పార్టీలతోటి మాకు ఎలాంటి సంబంధం లేదు. గతంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లను నిర్వీర్యం చేసి మా యొక్క సంక్షేమ పథకాలను అతను పెట్టినటువంటి నవరత్నాల పేరిట వాటికి మళ్లించుకొని మా యొక్క ఏవైతే మాకు పథకాలు ఉన్నాయో ఇరవై ఏడు పథకాలను నాశనం చేసినటువంటి ఘనత, చదువుకున్నటువంటి వారికి ఉపాధి లేక ఉద్యోగాలు లేక ఎస్సీ ఎస్టీ బీసీ కాపు కార్పొరేషన్లో నిర్వీర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి అని, ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మా యొక్క అభివృద్ధి కుంటిపడిందని మేము ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు మేలు చేస్తారని చంద్రబాబు నాయుడు కేసి గెలిపించుకుంటే చంద్రబాబు నాయుడు మా శాసనసభ్యులతో మాట్లాడతారంట, మాలలు నాకు ఓట్లు వేయట్లేదని. మాలలు నీకు ఓట్లు లేకపోతే ఇంత మెజార్టీ ఎట్ట వచ్చింది మీరు చెప్పండి. పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీ అయితే మీకు ఎలా ఇన్ని సీట్లు ఇంత మెజార్టీ వచ్చింది? మీరు కూడా మాట్లాడేదానికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మాట్లాడేటప్పుడు అది అతుక్కునేటట్టుగా ఉండాలి. అయితే పెరిబొగ్గు కోటేశ్వరరావు అని ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఆర్పిఎస్ అధ్యక్షుని అని చెప్పి నిన్న రెండు మూడు రోజుల నుంచి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. ఒక విషయాన్ని దీని మీదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము జియో నెంబర్ ఫోర్ సిక్స్ని విడుదల చేయడం జరిగింది. ఏదైతే వర్గీకరణ ఏప్రిల్ నెల నుంచి వర్గీకరణ జరుగుతుందో దీనికి ముందు ఉద్యోగ నోటిఫికేషన్లు జరిగినప్పుడు ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు ఈ వర్గీకరణకు సంబంధం లేదు. అప్పుడు యథావిధిగానే ఈ యొక్క పోస్టుల్లో అంటే group one, group two, group three పదిహేను వందల పోస్టులు అయితేనేమి, ఆరు వేల పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు అయితేనేమి, ఇంకా మిగిలినటువంటి పోస్టుల్లో కూడా వర్గీకరణ అమలు చేయండి అని మాట్లాడతారు. ఎంత విడ్డూరంగా మాట్లాడుతున్నారా ఈ ఎంఆర్పిఎస్ సోదరులు, ఇంతేనా అంటే మాట్లాడేది? అయితే నేను ఒకటే తెలియజేస్తున్నాను, మరీ విడ్డూరంగా, న్యాయం లేకుండా, మరీ అన్యాయంగా, దుర్మార్గంగా, దారుణంగా మాట్లాడితే ఎవరు కూడా సహించరేడా. మీరు పైన పడి కొడుతుంటే కొట్టించుకారేడా. ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి ఆలోచించుకుంటాడు. ఆమెను సచ్చిందాక ఎవడో కొట్టించుకోడు. కాబట్టి న్యాయంగా సోదరులారా మాట్లాడండి. ఈ వర్గీకరణకు ముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను యథావిధిగా వర్గీకరణతో సంబంధం లేకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫార్టీ సిక్స్ జీవోను అమలుపరచాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. వీరేరో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని పొగిడి, లేకపోతే మేము ఉద్యమం చేస్తాం అది ఇదని బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడితే చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా తలొగ్గి ఈ వర్గీకరణ ప్రకారం చేయడానికి లేదు. ఈ వర్గీకరణకు ముందు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను యథావిధిగా అమలు చేయాలా. దీంట్లో ఖచ్చితంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాము. కాని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీకు ఒక్కసారిగా తెలుసు, మేము డెబ్బై లక్షలకు పైగా మా మాల జనాభా, మాల మాల ఉపకులాలు ఉన్నాం. అందరం ఒక తాటిపైకి వస్తాం. పొద్దుగూకులు అంటే సామెత కూడా ఒకటి ఉంది, పిల్లిని తరుముకుంటూ వెళ్ళిపోతూ ఉంటే పరిగెత్తి పరిగెత్తి ఒక ఇంట్లోకి పోయినాక ఇంట్లోకి పోయినాక తలుపేస్తే రివర్స్ అయ్యి ఒక మనిషిని పిల్లంతా మనిషి మీదకి రివర్స్ అయ్యి తిరగబడి కొరికి పడేసిద్ది. అంటే దానికి ప్రాణరక్షణ కోసం తిరగబడి చిత్తకౌతకం చేసిద్ది. ఎలాగా చేయొద్దు, దయచేసి ఆలోచించండి. న్యాయాన్యాయాలు విచారించి మీరు ఏదైనా ఒక దాని మీద నిర్ణయం తీసుకోవాలని, లేకపోతే పరిస్థితులు చేజారిపోయే విధంగా ఉంటాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఏదైతే ఖచ్చితంగా వర్గీకరణకు ముందు ఇచ్చినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్లు యథావిధిగా వాటిని అలాగే అమలు అమలు జరపాలని, వాటిని అలాగే వాటిని నియమాలు జరపాలని డిమాండ్ చేస్తున్నాను.